పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. తొలుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. అనంతరం ఉభయ సభలు రేపటికి వాయిదా పడనున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రేపు ఆర్థిక సర్వేను, ఫిబ్రవరి ఒకటిన రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సర బడ్జెట్ను లోక్సభ ముందు ఉంచనున్నారు. ఈ క్రమంలో ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీయాలని, విపక్షాలు లేవనెత్తే అంశాలపై ధీటైన జవాబు ఇవ్వాలని అధికారపక్షం అస్త్రశస్త్రాలతో సిద్ధమయ్యాయి. వీబీజీ రామ్జీ, ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్పై చర్చకు అఖిలపక్ష సమావేశంలో విపక్షాలు డిమాండ్ చేయగా ప్రభుత్వం తిరస్కరించింది. ఆ రెండు అంశాలపై ఇప్పటికే ఉభయ సభలో చర్చ జరిగిందని, మరోసారి అవసరం లేదని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు చెప్పారు. బడ్జెట్ సమావేశాలు ఫలవంతంగా జరిగేలా ప్రతిపక్ష పార్టీలు సహకరించాలని కోరారు. మన్రేగా సర్పై ప్రత్యేక చర్చకు పట్టుబట్టాలని కాంగ్రెస్ నిర్ణయించింది. భౌగోళికంగా ఉద్రిక్తతలు నెలకొనడంతో ఆర్థిక విదేశాంగ విధానాలపై ప్రభుత్వం నుంచి స్పష్టత కోరాలని సోనియా గాంధీ నివాసంలో జరిగిన సమావేశంలో పార్టీ నాయకులు నిర్ణయించారు.